హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Nandika vlogs. ఈరోజు తెల్ల వంకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి ఈ వ్లాగ్లో. ఇక్కడ నేను హాఫ్ కేజీ తెల్ల వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. కూరకు సరిపడా 3 టమాటాలు, కూరకు సరిపడా పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు 3 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది కదా, పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. తెల్ల వంకాయ కూరలో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే కూర అయితే టేస్టీగా వస్తుంది అన్నమాట. ఇక పోపు దినుసులు అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు మనము పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే దూరగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే మనం కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇక్కడ కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వేసుకొని లాస్ట్ కొద్దిగా వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు ఉప్పు ఎందుకు వేసుకుంటున్నామంటే ఉల్లిపాయలు దూరగా వేగుతాయి అన్నమాట, మాడిపోకుండా. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కలు అనేవి ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. వంకాయలు అయితే వేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు వంకాయ ముక్క ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలి.
వంకాయ ముక్కలు మగ్గినాయో లేదో ఒకసారి తీసుకుందాం. చూడండి, మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించారండి, ఇక నేను ఒట్టి కారము వేస్తలేను, ఒట్టి పచ్చిమిర్చితోనే చేస్తున్నా. తెల్ల వంకాయ పచ్చిమిర్చితో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఒట్టి కారం వేస్తే బాగోదు అంతగానంగా. మేమైతే పచ్చికారం వేసి చేసుకుంటాము. మీకు నచ్చకపోతే వట్టి కారం కూడా వేసుకొని చేసుకోండి. ఇక నేను టమాటా వేసాను కదా, ఇప్పుడు కలుపుతున్నా. ఇట్లా కలుపుకోవాలి. ఏంటంటే వంకాయ ముక్క పూర్తిగా ఉడికే వరకు పెట్టుకోవద్దండి. కొద్దిగా ఉడికిన తర్వాత నూనెలో మనము టమాటా అయితే వేసేసుకోవాలి. టమాటా వేసుకున్నాక ఇక మిగతావంతా ఉడికిపోతుంది. కూడా ఉడికేసింది వంకాయ టమాటా. ఇప్పుడైతే బ్యాలెన్స్ ఉప్పు అయితే వేసేసుకున్నాము. ఇంతకుముందు కొద్దిగా వేసాం కదా, ఇక మిగతా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది అందరూ చేసుకునేదే అండి వంకాయ కూర. నా స్టైల్లో టేస్టీగా ఎలా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక మీకు గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ వాటర్ మీకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకే కొద్ది వాటర్ వేసుకోండి. నేనైతే కొద్దిగా అయితే వేసాను. ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగా. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. కూర అయితే ఉడికిపోయిందండి. చూడండి, టమాటా వంకాయ అన్నీ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకున్నాం. ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వంకాయ అయితే మెత్తగా అయితే ఉడకలేదండి, నార్మల్గా ఉడికింది. ఇలానే ఉండాలి, విడివిడిగానే ఉంటేనే బాగుంటుందండి వంకాయ ముక్క అనేది. మొత్తం లై లై ఉంటే కూర అయితే టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకొని దించేసేసుకుందాం.
రెడీ అయిపోయిందండి ఎంతో టేస్టీ అయిన నా స్టైల్లో వంకాయ టమాటా కర్రీ. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి. ఫుల్ లెంత్ వ్లాగ్కి అయితే అసలు వ్యూస్ సరిగా వస్తలేదు ఫ్రెండ్స్. నా ఛానల్ మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైక్లు కూడా చాలా తక్కువ వస్తున్నాయి షార్ట్ వీడియోలకి, ఫుల్ లెంత్ వ్లాగ్ వీడియోస్కి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. Bye friends.